హౌస్లో గొడవల యుద్ధం ఎంతలా పెరిగింది అంటే ఆఖరికి సీరియల్ బ్యాచ్ మధ్యన కూడా గొడవలు మొదలైపోయాయి. ఫినాలి దగ్గర పడుతున్న కొద్దీ స్నేహం బలపడుతుంది అనుకుంటే, ఎంటర్టైన్మెంట్ అడ్డ ఎరగదీస్తారనుకుంటే ప్రియాంక అమర్దీపుల మధ్యన గొడవ ప్రతిసారి ఉంటుంది. అప్పుడు టాస్క్లో అలానే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్లో కూడా గౌతమ్ సపోర్ట్ చేసినందుకు అమర్ ఫీల్ అవుతూ వచ్చేసాడు. ఇక అమర్కి కాయిన్స్ ఇవ్వలేదని ప్రియాంక అమర్ ఫీల్ అవుతూ వచ్చేసాడు. ఇలా ప్రతి దాంట్లో కూడా ప్రియాంక విషయంలో విపరీతంగా ఫీల్ అవుతూ వచ్చేసిన అమర్దీప్ మరోసారి ప్రియాంక అమర్ల మధ్యన అయితే గొడవ వచ్చేసింది. అది కూడా ఒక చిన్న బొమ్మ కోసం, శోభా శెట్టి తెచ్చిన బొమ్మ కోసం అయితే విపరీతంగా అమర్ ఫీల్ అయిపోవడం, అది అక్కడితో ఆగకుండా కేక్ టాస్క్లో కూడా శోభా శెట్టి విషయంలో గొడవ పడడం జరిగింది. అది కాస్త ముదరడంతో ఇక అమర్దీప్తో వీళ్ళు మాట్లాడకపోవడం, అమర్ మాట్లాడినా వీళ్ళు పక్కకు వెళ్ళిపోవడం అంటే చేస్తూ కనిపిస్తున్నారు. ఇక అమర్ అయితే ఫీల్ అవుతూ ఉండడం చూసి శోభా శెట్టి దగ్గరికి వచ్చి మాట్లాడడం జరుగుతుంది. అయినప్పటికీ వీరి మధ్యన అయితే ఫ్రెండ్షిప్ కాస్త స్ట్రాంగ్గా లేకుండా పోయిందనే చెప్పుకోవచ్చు.